Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి కాకరకాయ వెల్లుల్లి కారం అండి. ఇది రైస్లో కొంచెం నెయ్యి వేసుకుని తింటే ఏమో టేస్ట్ అయితే ఉంటుందండి. చూసేయండి.
చూడండి, చిన్న చిన్న కాకరకాయ ఫ్రై అయితే చేదేమి లేకుండా చేసి చూపిస్తానండి. అప్పటికప్పుడు కారపొడిని అయితే అప్పటికప్పుడు వేయించి చేసి అయితే చూపిస్తానండి. అట్లా అప్పటికప్పుడు కారపొడి కొట్టుకొని చిన్న చిన్న కాకరకాయలు ఫ్రై చేసుకుంటే సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. చూడండి, వాటి కోసం అయితే నేను ఒక పావు కేజీ వరకు అయితే చిన్న చిన్న కాకరకాయలు అయితే తీసుకున్నానండి. వీటిని వన్ టైం నీట్గా వాష్ చేసుకుందాము. చూడండి, one time one or two times నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇక్కడ లావు లావు కానొస్తున్నాయి చూడండి. ఇవి వరకు రిమూవ్ చేసుకుంటే సరిపోతుందండి, మొత్తం అవసరం లేదండి. కొంచెం బొడిపిల్లాగా కానొస్తున్నాయి చూడండి, పెద్ద పెద్ద బొడిపిల్లాగా. ఇవి లైట్గా రిమూవ్ చేసుకుంటే చేదనేది చాలా వరకు తగ్గిపోతుందండి. తర్వాత ఉప్పు పసుపు వేసుకొని నీట్గా వాష్ చేసుకుంటే ఇంకా అసలు చేదు అనేది ఉండదు. చూడండి, ఈ విధంగా తీసేసుకుంటే సరిపోతుంది. చూడండి, లైట్గా ఈ విధంగా అయితే గీరేసుకోవాలండి. లైట్గా గీరుకుంటే సరిపోతుంది. నేను ఈ తొడియాలు అయితే ఇట్లానే ఉంచేసానండి. చూడండి, చిన్న గిర్రలాగా ఇట్లా పెట్టేసుకోవాలి. ఇత్తనాలు మడుకు ఉంచేసుకోండి, ఇత్తనాలు వేగితే మంచి టేస్ట్ వస్తుంది. నేను ఇత్తనాలు ఏం తీయట్లేదండి. ఈ విధంగా అన్నిట్లకి ఇట్లా గిర్రలు అయితే పెట్టేసుకోవాలి. చూడండి, మొత్తానికి ఇట్లా ఈ విధంగా హోల్స్ పెట్టుకున్న తర్వాత గిర్రలు పెట్టుకున్న తర్వాత దీంట్లో కొంచెం ఉప్పు అండి, కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకొని ఒక పావు గంట సేపు అన్నా ఇట్లా ఉంచేసుకుంటే దీంట్లో ఉన్న వాటర్ మొత్తం వచ్చేసి చేదు అనేది ఇంక పోతుందండి. ఇంకా చేదు అనేది ఉండదు. ఒక పావు గంట సేపు అయితే పక్కనైతే పెట్టేసుకుందాము. చూడండి, ఒక ఒక మసాలా కారాన్ని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. కాకరకాయ కారంలోకి ఒక వెడల్పుగా ఉన్న కళాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందాము. ఫస్ట్ కళాయి బాగా హీట్ అవ్వాలండి. చూడండి, కళాయి అయితే బాగా హీట్ అయిందండి. ఒక అర స్పూన్ వరకు అయితే నూనె, కారానికి సరిపడా ఎండుమిరపకాయలండి. మీరు ఎంత కారం తినగలుగుతారని అయితే ఎండుమిరపకాయలు అయితే వేసుకోండి. సన్న మంట మీద వేయించుకోవాలండి. చూడండి, ఈ స్పూన్తోనైతే టూ స్పూన్స్ వరకు అయితే ధనియాలు అయితే వేస్తున్నానండి. ధనియాలు, ఎండు కొబ్బరి ముక్కలండి. ఒక రెండు ఇంచుల ఎండు కొబ్బరిని తీసుకొని అయితే ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకోవాలి. ఒక అర స్పూన్ జీలకర్ర, మాడకుండా మంచి కలర్ వచ్చిన దాకైతే వేపుకోవాలండి. కలుపుతానైతే వేపుకోవాలి, ఏవి మాడకూడదండి. మాడకుండా అయితే మంచిగా వేపుకోవాలి. ఇగోండి, కొంచెం కరివేపాకు, కరివేపాకు కూడా మంచిగా వేగాలండి.
ఐదు ఎల్లిపాయలు, ఎల్లిపాయలు కూడా దీంట్లోనే వేసేసుకుందాము. చూడండి, బాగా వేగాయండి. కళాయిలోనే ఉంచొద్దండి, వెంటనే మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. ఇట్లానే కళాయిలో ఉంచితే మాడిపోతాయి. ఇదిగోండి, ఈ విధంగా మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. చూడండి, ఇదే కళాయిలోకి అయితే మళ్ళీ ఒక టూ స్పూన్స్ వరకు అయితే నూనె అయితే వేసుకుందామండి కాకరకాయలు వేయించుకోవడానికి. Two spoons. చూడండి, ఉప్పు పసుపు వేసుకొని ఒక పావు గంట సేపు పక్కన పెట్టుకున్నాం కదండి. చూడండి ఎట్లా వాటర్ వస్తున్నాయో. ఈ విధంగా బాగా కలుపుకొని ఇట్లా పిండి వేసుకుంటే వాటర్ మొత్తం బాగా వస్తాయండి. ఇట్లా పిండి పక్కనైతే పెట్టుకుందాము. చూడండి, వాటర్ ఏం లేకుండా ఇట్లా పిండి అయితే పక్కన పెట్టుకున్నామండి. చూడండి, ఆయిల్ కూడా బాగా హీట్ అయింది. ఇప్పుడు వన్ బై వన్ వేసేసుకుందాము. సన్నమంట పెట్టుకోండి, హై ఫ్లేమ్ అయితే పెట్టుకోవద్దు. చూడండి, కాకరకాయలు మొత్తాన్ని అయితే వేసుకుందామండి. లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకైతే వేపుకోవాలి. లైట్గా వేగిన తర్వాత తీసుకొని మసాలాలు అయితే స్టఫింగ్ అయితే పెట్టుకుంటాం కాబట్టి లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ధనియాలని కా ఎండుమిరపకాయలు ఇట్లా మిక్సీ జార్లోకి తీసుకున్నాం కదండి. ఇప్పుడైతే టూ స్పూన్స్ వరకు అయితే వేయించిన శనగపప్పు అండి. ఒక టూ స్పూన్స్ అయితే వేయించిన శనగపప్పు. ఈ లైట్గా హీట్ ఉన్నాయండి, ఈ హీట్కే సరిపోతాయండి. ఎందుకంటే వేయించిన శనగపప్పే కదండి, పచ్చి స్మెల్ ఏం రావు. అందుకని మనం ఆపిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత వేయించిన శనగపప్పుని రెండు స్పూన్లు అయితే వేసాను. ఇంకా మిక్సీకి అయితే వేసుకుందామండి. చూడండి, దీంట్లోనే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, ఒక చిటికెడు పసుపు, కొంచెం బరక బరకగా ఉండేటట్టుగా అయితే మిక్సీకి అయితే వేసుకుందామండి. చూడండి, ఈ విధంగా మిక్సీకి వేసుకుంటే సరిపోతుందండి. చూడండి, లైట్గా ఉప్పు కూడా వేసానండి. ఎంత అంటే కొంచెం ఒక చిటికెడైతే ఉప్పు వేసానండి, క్లిప్ మిస్ అయింది. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇంక ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. చల్లారిన తర్వాత అయితే స్టఫింగ్ పెట్టుకోవాలి. ఇవన్నీ ఒక ప్లేట్లో తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత స్టఫింగ్ పెట్టుకోవాలి. చూడండి, కాకరకాయ ముక్కలు మొత్తం చల్లారాయండి. దీంట్లో అయితే కారం అయితే పెట్టేసుకుందాము. ఈ విధంగా మొత్తం అయితే పెట్టే పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా మొత్తం స్టఫింగ్ అయితే పెట్టేసానండి. ఈ కారపొడిని అయితే పైన చల్లుకోవడానికి ఉంచేసుకుందాము మిగిలిన కారపొడిని. చూడండి, ఒక ఉల్లిపాయని తీసుకున్నానండి, మీడియం సైజు ఉల్లిపాయని ఇట్లా పొడవుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా పొడవుగా కట్ చేసుకోవాలి. చూడండి, కొంచెం ఒక స్పూన్ ఆయిల్ అయితే ఉందండి. తిరిగి ఒక స్పూన్ ఆయిల్ అయితే పోసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుందాము. చూడండి, ఒక స్పూన్ ఆయిల్ అయితే వేస్తున్నాను.
ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూడండి, ఆవాలు అయితే చిటపట్లాడిన తర్వాత పచ్చిపప్పు, మినపప్పు, జీలకర్ర తాలింపు అయితే మంచిగా వేగాలండి. ఇదిగోండి రెండు ఎండుమిరపకాయలు ఇట్లా దంచి పెట్టుకుని ఎల్లిపాయ అండి. ఒక రెండు ఎల్లిపాయలు ఇట్లా దంచి పెట్టుకోవాలి. కొంచెం కరివేపాకు. తాలింపు మంచిగా వేగాలి. చూడండి, తాలింపు అయితే మంచిగా వేగిందండి. ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు వేగడానికి అయితే కొంచెం సాల్ట్ అండి, పావు స్పూన్ ఉప్పు, కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుందండి. కొంచెం పసుపు, ఒకసారి మొత్తం కలుపుకోవాలి. చూడండి, ఉల్లిపాయల ముక్కలు వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు ఇట్లా వేపుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదండి కాకరకాయ ముక్కల్ని అయితే వేసుకోవాలి. స్టఫింగ్ అనేది పెట్టేసుకున్న తర్వాత మిగిలింది కారపొడి ఉంటుంది కదండి, మొత్తం వేగిన తర్వాత లాస్ట్లో వేసుకోవాలి. ఒక్క నిమిషం ముందు ఇట్లా మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. లైట్గా ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని అయితే మధ్య మధ్యలో కలుపుతానైతే వేయించుకోవాలండి. చూడండి, ఒకసారి మూత తీసి చూపిస్తున్నాను. మంచిగా వేగాయండి. చూడండి, ఉల్లిపాయ కాకరకాయ మంచిగా వేగాయండి. ఇప్పుడు మిగిలిన పొడి మొత్తాన్ని అయితే వేసేసుకొని ఒక్క నిమిషం పాటు కలుపుకుందాము. చూడండి, మిగిలిన కారం మొత్తం కూడా వేసేసాను. ఈ కాకరకాయ ఫ్రై చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా కానీ, లేకపోతే మనం ఉట్టిపప్పు వండుకుంటాం కదండి, ముద్దపప్పు, మనం ముద్దపప్పు వండుకుంటాం కదండి, ఆ పప్పులో కూడా సైడ్ డిష్ సూపర్గానైతే ఉంటుందండి. ఈ విధంగా అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. స్టవ్ అయితే ఆఫ్ చేసానండి. నేను చేసిన విధంగా ఒక్కసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుందండి. ఇంట్లో వాళ్ళందరికీ చాలా ఇష్టంగా నచ్చుతుందండి, చాలా ఇష్టపడి తింటారు, పిల్లలు కూడా తింటారండి, అంత బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.